Hello guys, welcome back to my channel. నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు సండే రోజు నేను మా ఇంటి దగ్గర కింద అమ్మవారు ఉన్నారనమాట. అమ్మవారికి నేను ఎప్పటి నుంచో పూజ చేసుకుని నైవేద్యం పెట్టాలని అనుకుంటున్నాను, కానీ కుదరలేదనమాట. ఈరోజు అయితే కుదిరింది. సో నేను పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యం పెట్టి దేవుడికి నైవేద్యం ఎక్కించిన తర్వాత నేను కిందికైతే వెళ్ళిన అనమాట. పిల్లల్ని తీసుకొని వెళ్ళిన. ఇక్కడ కింద అమ్మవారు ఉందనమాట. మా ఇంటి కిందనే పక్కకే ఉందనమాట. ఎప్పటి నుంచో నాకు చేయాలి చేయాలి అనుకుంటున్నా, కాకపోతే నాకు ఏంటంటే టైం ఉండలేదనమాట. ఈరోజు కొంచెం టైం తీసుకొని వెళ్ళిన అనమాట. అప్పటికి లేట్ అయిపోయింది అనమాట. 1 కావడానికి వస్తుంది, 12:30 అయిపోయింది. గుడి మూసే టైంకి నేను వెళ్ళిన. అంకుల్ ఒక 5 minutes ఆగండి అంకుల్, నేను పూజ చేసుకుంటా అంటే ఇంత లేటా అమ్మా అని అడిగినాడు అనమాట. ఇక పిల్లలు ఉన్నప్పుడు టైం ఉండదు కదా. సో ఇక నేను పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళి పూజ నేనే చేద్దాం అనుకున్నా. ఎప్పుడైనా సరే ఆ గుడిలో ఎవరు ఉండరు అనమాట. నేను చేద్దాం మంచిగా ప్రశాంతంగా చేద్దాం అనుకున్నా. కాకపోతే అంకుల్ వచ్చిందనమాట. ఈ అంకులే పూలు పెట్టి ఆరతి ఇచ్చినాడు అనమాట. సరేలే ఎవరైతే ఏంది దేవుడికి మొక్కుకుంటే చాలులే అన్నట్టు నేనైతే పూజ చేసుకొని నేను కొబ్బరికాయ లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టిన. అంకుల్ అయితే ఆరతి ఇచ్చినాడు. అంకులే నాకు పిల్లలకి ఆరతి ఇచ్చిన తర్వాత నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాంట్లోనే తీర్థం ఇస్తే ఆ తీర్థం మా ఫ్యామిలీ వాళ్ళకి అందరికి ఇచ్చేసిన తర్వాత తీర్థం తీసుకొని మొక్కేసి ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చేసి ఆ ప్లేస్లోనైతే నాకు చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. ఇక ఇంటికి వచ్చేసిన అనమాట. గుడికైతే వెళ్ళేసి వచ్చిన. ఇప్పుడైతే నాకు ఆకలి అవుతుంది. మా ఇంట్లో ఏమేమి స్పెషల్ ఉందో అవన్నీ మీకైతే చూపిస్తాను అనమాట. ఈరోజు సండే కదా, సండే రోజు మేము చికెన్ అవన్నీ ఏం తినము. సండే అని కాదు, నార్మల్గా కూడా తినము. వైట్ వైట్ రైస్ అయితే వండేసిన అనమాట వేడిగా. ఇక్కడ పాపడాలు అయితే వేయించిన, దానికి కాంబినేషన్ అయితే పప్పు అనమాట. ఈ పప్పు వచ్చేసి గంగవేలి మామిడికాయ పప్పు అనమాట. నిన్న మా ఆయన తీసుకొచ్చిండు మామిడికాయలు మండి నుంచి. సో మామిడికాయ పప్పు చేసినాం. ఇంకోటి ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి, మిరపకాయల పచ్చడి అనమాట. ఇది కూడా టేస్ట్ చేయాలి. ఇదేమో దేవుడికి చేసిన ప్రసాదం అనమాట, బెల్లం అన్నం. సో ఇప్పుడు నేనైతే వేడివేడి అన్నం వేసుకొని పప్పు వేసుకొని పాపడాలు వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తింటా అనమాట. ఇప్పుడే వండిన, గుడికి ముందే వండేసి వచ్చిన, అంటే ముందు వండి గుడికి వెళ్ళిన అనమాట. ఇప్పుడు వచ్చి తింటున్నాం. ఇప్పటికే లేట్ అయిపోయింది అనమాట, 1:30 అవుతుంది టైము. ఎంత తొందరగా చేద్దామన్నా కూడా టైం అయిపోతూనే ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ పప్పు అయితే తీసుకుంటాను గైస్. అప్పుడైతే తీసుకుంటున్నా. ఇప్పుడు టేస్ట్ చేస్తా ఎట్లుందో. మామిడికాయ వేసింది కాబట్టి సో పుల్ల పుల్ల ఉందన్నమాట పప్పు, అంతే తప్ప టేస్ట్ అయితే బాగుందన్నమాట. నాలాగా పులుపు ఇష్టం లేని వాళ్ళకైతే పాపడం యాడ్ చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంది గైస్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్ ఉందో కామెంట్ చేయండి గైస్. Bye bye. బాగుంది.